అని చెప్పేసి ఆయన వీళ్ళు లేనప్పుడు ఎక్కడెక్కడో మేము ఉన్నాము, వీళ్ళు ఇక్కడైతే ఇరవై నాలుగు గంటలు ఉండం కదా. దాని తోడు ఇక్కడ అటెండర్ కూడా ఉన్నాడు, శ్రీ మన సూపర్వైజర్ లింగం అనేటువంటి వాడు ఆయన ఉన్నాడు ఇక్కడ, ఆయన ఉన్నాడు.
సూపర్వైజర్ మొత్తం
ఆ- ఆయన కూడా తెలియకుండా మేము ఎవరు ఎవరు లేనప్పుడు ఈ కూలగొట్టడం ఇవన్నీ చేస్తారు. అలాగే ఇప్పుడు కడ్డీలు కూడా కో- చాలా వరకు కూలగొట్టారు. అక్కడ కూడా పాప కట్టినవి కూడా రావడము, తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ట్రాక్టర్లతో కొట్టేసి వెళ్ళిపోవడం. దీని అంత ఈ భూమిని ఎలాగైనా వాళ్ళు ఇక్కడ ఆక్యుపై చేసుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడెక్కడ నుండో వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ వీళ్ళు మాకు ఎలాగా వీళ్ళు అపోజ్ చేయలేరు కాబట్టి వీళ్ళని ఎలాగైనా కూడా ఇక్కడ నుండి పంపించేస్తే ఆ భూములను ఆక్యుపై చేసుకొని వీళ్ళు దందా చేసుకోవచ్చు.
ప్రత్యేకంగా
అత్యుత్సాహం చూపించడానికి ఆమెకి ఇప్పుడు ఏదైనా ఒక యాక్షన్ జరిగేటప్పుడు ఆపోజిషన్ పార్టీకి కూడా ఆమె పిలిపించి అడిగి దాంట్లో వాస్తవాలు తెలుసుకున్న తర్వాత చెయ్యాలి. రాత్రికి రాత్రి ఎవరు లేకుండా ఏమీ అడగకుండా, అపోజిషన్ పార్టీకి అడగకుండా ఇష్టం వచ్చినట్టు చేయడం అనేది ఇది మంచి పద్ధతి అయితే కాదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆమెను కూడా కోర్టులో ఆ, కోర్టులో ఆమె మీద కూడా కో- కేసు పెట్టి కోర్టులో కోర్టుకు పిలిపించి దానికి తగిన న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అందరూ వాళ్ళు కూడా వచ్చారు. ఎవరైతే ఈ విలేజెస్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆ రోజు ఇక్కడ ఫంక్షన్ పెడితే భోజనానికి అందరూ వచ్చారు. అందరూ కూడా బాగుంటుందండి, కోటేశ్వరం మంచోడు, ఆయన చేస్తే ఏది అన్ని వెంచర్లు కూడా బాగుండాయి అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళు మేము ఇవన్నీ నమ్మే ఇక్కడికి వచ్చి కొనుక్కుంది. కానీ తర్వాత సిచ్యువేషన్ చేంజ్ అయింది. ఎప్పుడైతే కోటేశ్వరరావు గారు పదమూడు చనిపోయారో సిచ్యువేషన్ మారిపోయింది. వాళ్ళకి ఏంటంటే దురాశ పుట్టింది. వాళ్ళకి పుట్టేసి ఈ దాంతో ఈ ధరణి రావటంతో వాళ్ళ పేర్లు మళ్ళీ దాంట్లో లిస్టులోకి వచ్చినాయి. ఆ పేర్లను ఆధారం చేసుకునే వాళ్ళు బ్రైబ్స్ ఇచ్చేసి అక్కడ ఉన్న విలేజెస్ వాళ్ళకి బ్రైబ్స్ ఇచ్చేసి పాస్బుక్లు తయారు చేసుకున్నారు వాళ్ళ పేరుతో. చేసుకుని వచ్చి అప్పుడు మమ్మల్ని ఇక్కడ హింట్ చేశారు. ఎవరు వచ్చినా కానీ మేము బెదిరించేవాళ్ళు, మీకు సంబంధమే లేదు, ఇక్కడ ఏరియా రావద్దు, మీరు ఎవరు పైసలు ఇస్తున్నారో వాడిని పోయి అడుక్కోపోండి.
యాక్షన్ తీసుకోవాలని ఇవన్నీ ఇవన్నీ ఉన్నాక కూడా మాకు నోటీస్ ఇస్తే వాళ్ళు లీగల్గా అయితే ఏం చేయలేరని చెప్పి వితౌట్
స్థలం ఆ, ఒక కోటి పన్నెండు లక్షలు అయింది. మాది అక్కడ ఉంది స్థలం, దాంట్లో కబ్జా చేసి కట్టేశారు, ఇల్లు కట్టేశారు. లక్ష్మారెడ్డి వాళ్ళు కట్టేశారంట. అది ఆక్యుపై చేసేసారు, ఆ ఇల్లు ఇల్లు కట్టేశారు అక్కడ. మాకు న్యాయం కావాలి, ఆ స్థలం మాకు వచ్చేలాగా.
అంటే మీరు
కంప్లైంట్లు
పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. పోలీస్ కంప్లైంట్ అది ఇచ్చాము, ఎఫ్ఐఆర్. అది మాకు న్యాయం జరగాలి, మాకు ఆ స్థలం మాకు కావాలి. అది అంటే
వన్ ఎయిటీ టూ అండి, వన్ ఎయిటీ టూ. మాదేమో ఫినిషింగ్ చేయించాము, అది బాగానే ఉంది ప్రస్తుతానికి. తర్వాత ఏమన్నా దాన్ని మళ్ళీ పీకేస్తారేమని భయంగా ఉంది.
మీరు ఎప్పుడు తీసుకున్నారు?
ట్వంటీ ఇయర్స్ అయిపోయిందండి తీసుకొని.
మాట్లాడలేదు, అందుకే భయం.
ఆ, అది వెంచర్లో ఉన్నాం మేము. మళ్ళీ దాన్ని కూడా ఏమైనా పీకేస్తారేమో ముందు ముందని. ఆ, ఇక్కడ ఉన్నదే పగలగొట్టేసారు.
నువ్వు ఉన్నావా లేదో? పుట్టావా నువ్వు? రెండు వేల ఏళ్ళు రెండు వేల ఏళ్ళలో కొన్నాము. ఇప్పుడు ఎన్ని ఇరవై ఏళ్ళు అయింది.
సార్ మీ
రూపాయలు కూడబెట్టి కాదమ్మా, కాదమ్మా, పక్క పక్కన బిల్డింగ్ కూడా పక్కన బిల్డింగ్
ఏం చేస్తారు? మీరు కమ్యూనికేట్ చేయాలి మేడం. కమ్యూనికేట్ చేయాలి. మీ మీద ఎందుకు మీకు స్పెషల్ ఇంట్రెస్ట్? ఎయిత్ రోజు అయితే నేను ట్వెల్త్ వరకు ఉన్నా, మీరు నన్ను ట్వెల్త్ వరకు కమ్యూనికేట్ నోటీస్ ఇచ్చి నన్ను ఎందుకు చెప్పలేదు?
నాలుగు ప్లాట్ల పక్కన ఇంకో ఇంకోటి ఉంది. ఇంకోటి మా మా సైంటిస్ట్ ఉన్నారు.
ట్వెల్త్ వరకు నాకు ఫోన్ వచ్చినప్పుడు నోటీస్ నోటీస్ ఇష్యూ అయింది, డిస్మెంటల్ చేస్తామని చెప్పాలా లేదా?
ఆయన కడిగిపోతారు. ఆయన కడిగి
సార్ నేనేం చేస్తా వాళ్ళు
కాదమ్మా, డిఆర్డిఓ సార్,
మీరు చెప్పాలా కదా మేడం? మీరు తప్పు లేకపోతే మీరు ఆగండి, ఆగండి. మీ తప్పు లేకపోతే మీరు మాకు నోటీస్ ఇష్యూ చేయాలా లేదా?
చేయాలా?
మేము అడిగేది
Panchayat secretary, panchayat secretary, illegal demolition, illegal demolition, illegal demolition, corruption, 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 corruption. C M గారు మాకు న్యాయం చేయాలి. సీఎం గారు మాకు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయాలి.
సీఎం గారు న్యాయం చేయాలి.
నశించాలి.
పంచాయతీ సెక్రటరీ అవినీతి పంచాయతీ సెక్రటరీ అవినీతి
నశించాలి. నశించాలి. లీగల్ ప్రొసీజర్ మాకు తెలిసినంత వరకు గ్రామ పంచాయతీ కోర్టు పెట్టాలి, డబ్బు చాటిస్తారు, ఆడ పెట్టాలి. నోటీస్ మాకు ఇవ్వలేదు, ఏడ పెట్టాలి.
అడిగి మళ్ళీ రెండు వందలు ఇస్తాను, నేను పెడతాను. ఉంది.